హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం 2024 సంవత్సరంలో జూన్ నెలకు వృశ్చిక రాశి వారికి 9 గ్రహాల యొక్క సంచారం వల్ల, అంటే 12 రాశుల్లో ఏ రాశి నుండి ఏ రాశి వరకు ఆ గ్రహం వెళ్తుంది, ఏ తేదీకి వెళ్తుంది, ఆ ఒక్క సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి పైన వచ్చేట్లాంటి ఆ గ్రహాలు పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ప్రారంభంలోనే కొంచెం అభివృద్ధిదాయకమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. జూన్ 1వ తేదీకి కాస్త మిత్రుల యొక్క సహయోగం, అభివృద్ధి, వాళ్ళ నుండి కాస్త దృఢత్వం, ధైర్యం, సపోర్టు, కొన్ని సజెషన్స్ కూడా స్నేహితుల వల్ల రావడం జరుగుతుంది. డబ్బులు విచారంలో మంచిగా అభివృద్ధి అయ్యేటటువంటి యోగం మీకు లభిస్తుంది. ఒక 2-3 రకముల డబ్బులు పొందేట్లాంటివంటి అవకాశాలు అట్ ఏ టైం రావడం మీకు శుభదాయకంగా జరుగుతుంది. ప్రయత్న కార్యాలు మీ ఇంటి పట్ల మీరు చేసేట్లాంటి వర్క్స్ ఒక శ్రద్ధాభక్తితో, శ్రమ ప్రయత్నంతో చేసేట్లాంటివంటి విచారం ఉంటుంది. ఆ విచారంలో కూడా ఏ ఒక్క ఇబ్బందులు, సమస్యలు లేవు. చదివే విద్యార్థులకైతే కాస్త తలనొప్పి, తలబరువు, టెన్షన్స్, రివర్స్లు ఇవన్నీ జరుగుతాయి. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా గమనించాలి. ఇప్పుడు 10th, inter complete అయ్యి ఏ స్కూల్కి, ఏ కాలేజ్ చేరాలా, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. కొంచెం తిరగాటలు జరుగుతుంది. ఆ కాలేజ్ బాగుంది, ఈ కాలేజ్ బాగుంది అనేసి ఎవరో చెప్తే అది బాగలేదు, ఇది బాగుందని ఇట్లా అడ్మిషన్స్ అయిపోవడం, వాపస్ తీసుకోవడం, కొంచెం డిపాజిట్ కట్టేయడం, డొనేషన్స్ కట్టేయడం, మళ్ళీ ఎక్స్క్యూజ్ అడిగి వాపస్ తీసుకోవడం, ఇంకో చోటు వెళ్ళి ఇంకొక స్కూల్లో కాలేజీలో చేరడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా రివర్సే, అంటే మీకు తెలియని యొక్క రివర్స్లు జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ జరగకుండా మీరు దుర్గామాతని ఆరాధన చేస్తే ఈ వైపరీత్యాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా స్నేహితులు, మిత్రులు మీతో పాటు చేకూరుస్తారు, మీతో నిలబడతారు, ఒక అన్నదమ్ముల మాదిరి మీతో ఉండడం జరుగుతుంది. అదే మాదిరిగా అన్నదమ్ముల కంటే ఎక్కువగా మీతో అటాచ్మెంట్ జరగడం కూడా ఉంటుంది. ఆ ఒక్క దీనివల్ల ఏ ఒక్క ఇబ్బందుల సమస్యలు లేవు, మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా దంపతులకి విశేషమైనటువంటి అభివృద్ధిదాయకమైనటువంటి అవకాశాలు రావడం, ధర్మకార్యాలు రావడం, శుభకార్యం రావడం, బంధువుల యొక్క ఇన్వైటింగ్ అంటే వాళ్ళు ఏదో కార్యక్రమాలకు రమ్మనడం, ఇవన్నీ కూడా సహజంగా జరుగుతుంది.
సో కాబట్టి ఇవన్నీ కూడా మంచిదిగానే ఉంటాయి. ఇప్పుడు మీకు ఇంకా ఒక సంవత్సరం గురుబలం ఉండడం వల్ల వృశ్చిక రాశి వారు ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా పెళ్లి ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అయిపోతాయి. 12వ తేదీ లోపల కనుక మీరు ఖచ్చితంగా పెళ్లి విచారానికి మీరు ప్రస్తాపన చేస్తే, మీరు ప్రపోజల్ చేస్తే, మీరు ముందు వరిస్తే కనుక ఖచ్చితంగా పెళ్లి కార్యం మీకు ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇబ్బంది ఏమి ఉండదు. 12 తర్వాత మీకు శుక్రుడు అష్టమ స్థానానికి మిథున రాశిలోకి వెళ్తాడు కాబట్టి కాస్త ఆరోగ్య స్థితిలో వైపరీత్యం రావడం. 14కి బుధుడు సూర్యుడు కూడా మిథున రాశిలోకి వెళ్తుంటారు. కాబట్టి మీకు బుధుడు, సూర్యుడు, శుక్రుడు మూడు గ్రహాలు మిథున రాశిలో మీ రాశి నుండి అష్టమ స్థానానికి వెళ్తూ ఉండడం వల్ల కాస్త ఆరోగ్య పరిస్థితులు మారుతాయి. 2-3 రకములైనటువంటి ఆరోగ్య ఇబ్బందులు రావడం సహజంగా. బ్లడ్ రిలేటెడ్ అంటే బీపీ, లో బీపీ, హై బీపీ రావడం కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికి ఆరోగ్య స్థితులు హెచ్చు తక్కువ ఉండేటటువంటి వృశ్చిక రాశి వారికి. సో అదే మాదిరి శీతం, అలర్జీ, ఈఎన్టీ రిలేటెడ్ సమస్యలు ఇవన్నీ కూడా రావడం సహజంగా ఉంటుంది. కాబట్టి బుధ, సూర్య, శుక్ర ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి పరిష్కారాలు మీరు చేస్తే ఏ ఒక్క ఇబ్బందులు ఉండదు. ఇంకా భాగ్యము, వృత్తి విచారానికి సంబంధిస్తే కనుక మీరు 12 వరకు అయితే మంచి ఫలితం ఉంటుంది. 12, 14 వరకు. 14 తర్వాతన కొంచెం భాగ్యము అవన్నీ కూడా కష్టకరంగా ఉంటాయి మీరు చేసేటటువంటి వృత్తి భాగ్యాలు. కాబట్టి 14 తర్వాత ఈ యొక్క భాగ్యముల పైన, వృత్తి పైన, పనుల పైన ఎక్కువగా డీప్గా ఇన్వాల్వ్ అవ్వద్దండి, సాధారణంగా వెళ్ళండి. ఇంకా ఆదాయం విచారంలో అయితే మీకు కేతు సంచారం చేయడం ఒత్తిడితో కూడి ఉంటుంది, ఇబ్బందులతో కూడి ఉంటుంది. కాబట్టి కన్యారాశాధిపతి బుధుడు మీకు 14 వరకు వృషభ రాశిలో ఉండే సమయంలో చాలా మంచి ఆదాయాలు వస్తాయి. ఈ యొక్క విచారం జ్ఞాపకం పెట్టుకోండి. భూమి వ్యవహారాలు అయినచ్చు, లేదా ఏజెంట్ ద్వారా వచ్చేట్లాంటివి కావచ్చు, కాంట్రాక్టుల వల్ల రావచ్చు, సివిల్ ఇంజనీర్స్ కావచ్చు, కంప్యూటర్ లైన్లో ఉన్నవారు, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా 14వ తేదీ వరకు మంచి ఆదాయాలు లభిస్తాయి కష్టాల్లో కూడా. 14 తర్వాత ఇవన్నీ కూడా స్టాప్ అవుతాయి. కాబట్టి 14 వరకునే చాలా సీరియస్గా ప్రయత్నం చేయండి. ఖర్చుల వరకు 12 వరకు చాలా మంచి విచారాలు ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టిన ప్రతిఫలం మీకు లభిస్తుంది.
మీరు జూన్ 12 తర్వాత చేసేట్లాంటి ఖర్చులన్నీ కూడా నీళ్ళల్లో హోమం చేసినట్లుగానే. కాబట్టి మీ చేయి జారిపోతుంది, ఫలితం లేకుండా పోతుంది. అది మీకు ఆదాయం అనేసి ఉండదు. చేయని ఖర్చు వ్యయమే, లాసే. మళ్ళీ మీరు దాంట్లో రిటర్న్ చూసేట్లాంటి యోగం అవకాశం రాదు. 12 లోపల చేస్తే కనుక ఆ చేసిన ఖర్చు కూడా ఆదాయంగా మారుతుంది. మీకు ఏదో వస్తువు తెస్తారు, అది రొటేషన్ అవుతుంది. అది సంపాదించేట్లాంటి ఒక మిషనరీ సామాన్లు అయి ఉండొచ్చు, సో ఇన్కమ్ సోర్స్ అయి ఉండొచ్చు అట్లా. కాబట్టి అది కన్వర్ట్ అవుతుంది అనమాట మీకు ఇన్కమ్గా, ఆదాయంగా. కాబట్టి మంచి ఫలితం ఉంటుంది. 12 లోపల అయితే ప్రయత్నించండి. ఆ తర్వాత వచ్చే ఖర్చులు ఖచ్చితంగా చేయొద్దండి, మీకు ఫలితం లేని ఖర్చులు అవి. కాబట్టి ఈ విచారాలు పెడితే విద్యార్థులు ముఖ్యంగా గమనిస్తే రాహుకేతు శాంతి చేసుకోండి, శ్రీకాళహస్తికి వెళ్ళండి, మంచిదిగా ఉంటుంది. మీకు అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారం.